సాయిబాబా ఉద్యమం అనేటువంటిది ఇవాళ గత నెల పదిహేను రోజుల నుంచి ఏం జరుగుతుందో రెండు నెలల నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. ఇది చాలా కాలం క్రితమే బ్రహ్మ కుమారిల ఏ విధంగా ఇబ్బంది పెట్టారో షిరిడి సాయి ఉద్యమం మీద కూడా అదే విధంగా ఇబ్బంది పెట్టాం. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు నాకు ఉచ్చరించడం ఇష్టం లేదు కాబట్టి ఆయన ఏమందాము, బూతు కుమార్ అందాం. బూతు కుమార్ కాకపోతే అశ్లీల కుమార్ అనండి, వల్గర్ కుమార్ అనండి, వసూళ్ల కుమార్ అనండి, ఏదైనా అనండి. ఈ మనిషి చాలా చోట్ల నాతో చర్చించండి, నాతో ముఖాముఖి చర్చించండి అని అనేక చోట్ల అడగడం, దేబరించడం, రకరకాలైన పద్ధతుల్లో ఎలాగైనా చర్చ అని ఉత్సాహపడ్డాడు. నేను ఇతన్ని పట్టించుకునేవాడిని కాదు. మొన్న ఈయన తమ్నైల్ మీద నా ఫోటో పెట్టాడు, అది కూడా పట్టించుకునేవాడిని కాదు. ఆ ఫోటోలో ముఖం తీసి దాని ప్లేస్లో బ్లాక్ పెట్టాడు. ఆ దరిద్రపు వీడియోని నేను ఓపిగ్గా ఏమన్నా ఆ వీడియోలకి అదే విశేషణాలు వస్తాయి, ఓపిగ్గా మన ఫోటో పెట్టాడు, ఏమో వీడి బాధ ఏంటని చూశాను నేను. ఎక్కడ నేను చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ప్రశ్నలకు కానీ లేకపోతే నా వాదన ఏదైతే ఉందో దానికి ఎక్కడ ప్రస్తావన కానీ జవాబు కానీ లేదు. మరి నా ఫోటో ఎందుకురే, ఎవరితో పెట్టుకుంటున్నావు అర్థమవుతుందా నీకు? విజయ విహారం అని ఉంటుంది, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే నువ్వు పుట్టక ముందు నోట్లో వేలు పెట్టుకునే రోజుల్లో విజయ విహారం పత్రికలో ఒకేసారి నక్సలైట్లు, పోలీసులు, ఆర్ఎస్ఎస్ అందరూ చేశాం. ఇప్పటికి కూడా రాజకీయ నాయకులకి ఆ జనరేషన్ వాళ్ళకి ఉలిక్కి పడేటువంటి నిద్ర రానటువంటి పేరు తెలుసా విజయ విహారం అంటే? కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని ఐఎంజీబీ లాంటి కుంభకోణాన్ని బయట పెట్టినటువంటి పత్రిక అది. కొరివితో తలగోకుండా బెటర్, నా జోలికి ఎందుకు వస్తున్నాడో అర్థం కాలేదు. నన్ను చాలామంది ఛానల్స్ యొక్క పెద్దలు అడిగారు, సార్ మీరు ఆయనతో డిబేట్ చేయండి అని వారిని కూడా అడిగారు. మేము చిచి అని చెప్పాం. మీకు డిబేట్ కావాలని అంత పట్టుదల పడితే ఈ ఒక్క మనిషిని కాకుండా నీకు ఎవరి పేరని చెప్పండి, నేను వస్తాను. ఎందుకనగా ఎందుకనగా నువ్వు మర్చిపోయారా, మాకు అందరూ తెలుసు. ఆ వీడియో నలభై లక్షలు వసూలు చేద్దామని నువ్వు ప్రయత్నించిన వీడియో ఉంది కదా, నువ్వు నీ ఫ్రెండ్ కలిసి, అది దేశంలో లక్షల మంది చూశారు. అనేక అనేక వీడియోస్లో దాన్ని డౌన్లోడ్ చేసుకుని మరీ మరీ వీక్షించారు. మీరు కూర్చుని మహా పోజు కొట్టుకుంటూ డబ్బులు ఇస్తావా లేదా అని మీ యొక్క హావభావాలన్నీ కూడా బాగా చూసావు నాయన. ఇప్పుడు దాంట్లో నాకు ఏం సంబంధం లేదని అంటున్నావు కదా, ఏమీ సంబంధం లేదంటే ఆ కేసు ట్రయల్కి వెళ్ళిందా? ట్రయల్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఏమంటారు, not guilty, judge గారు ఉన్నారు, నువ్వు ఏ రకంగా నువ్వు నిరపరాధిని బయటకు వచ్చావా? లేదే. ఆడి దగ్గర నలభై లక్షలు అరవై లక్షలు వసూలు చేసావు కాబట్టి ఇంకో రెండు లక్షలు పది లక్షలు కలిపి ఆడి కాళ్ళు పట్టుకుంటే కాంప్రమైజ్ రాసి ఆయన విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇలా కాకుండా if you have judgement shows బయట వచ్చి తీసుకుని మాట్లాడు, అది నీ క్యారెక్టర్. కానీ సాయిబాబా పట్ల కోట్ల మంది ఆరాధ్యనీయుడైనటువంటి వ్యక్తి పట్ల ఎప్పుడో శతాబ్దం నర క్రితం ఉన్నటువంటి మనిషి మీద నువ్వు వాడినటువంటి భాష అప్పుడప్పుడు కూర్చుని నేను కన్ఫ్యూజన్లో ఉన్నానండి, కన్ఫ్యూజన్లో ఉన్నాను కాబట్టి నాతో చర్చించండి, ముఖాముఖి నన్ను సరిదిద్దండి. అరే కన్ఫ్యూజన్లో ఉన్నారు ముఖాముఖి చర్చలు చేయరురా, పుస్తకాలు చదువుకుంటారు, పెద్దలను అడిగి తెలుసుకుంటారు. అంతేకాని ముఖాముఖి చర్చ ఎవరు చేస్తారంటే ఒక సబ్జెక్ట్ ఒక ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తారు. కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి వ్యక్తి బూతులు మాట్లాడచ్చా? బూతుకుమారు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడచ్చా? దీన్ని అంటావా? సిగ్గుందా నీకు? దీంతో హిందూ ధర్మాన్ని రక్షిస్తావని నీ బతుకు నువ్వును చూసుకోరా, ఎవరితో చర్చిస్తావు? బేకర్ ఆయన ది బాగా రుచి భక్తులకి నామం అని అన్నాడండి. చెప్పు తీసి కొట్టద్దు వీడిని. ఇది భాష, వీడితో చర్చ చేయాలి మేము. ఇంకా చాలా మాట్లాడాడు ఇలాంటివి, సుఖం అని అదని ఇదని. నీ స్థాయి ఏంట్రా, నీ బతుకేంట్రా, ఎవడరా నువ్వు హిందూ మతాన్ని రక్షించడానికి? ఇటువంటి భాషలో మాట్లాడేటువంటి ఒరే పబ్లిక్ టాయిలెట్లో కూర్చుని బూతు బొమ్మలు వేసుకునే స్థాయి రండి ఇది నీ బతుకు. నువ్వు కుళ్ళిన పళ్ళని బయట పెట్టేసేయాలట. ఆ విధంగా సాయిబాబా భక్తుల్ని బయటపడేస్తాడు వీడు. ఒరే కుళ్ళిన పళ్ళు నువ్వు నీ ఫ్రెండురా, మీరు ఏట్లో దూకి సావండి మీ బతుకు. మీరు మీలాంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మీరు చావండి. సంస్కారం ఉన్న మనిషితో మాట్లాడితే నువ్వు చదువుకున్నావా, ఏమన్నా మాట్లాడతావా, ఏమన్నా భాష్యం చెప్తావా? దేన్ని చూసి నువ్వు వసూలు చేసే గ్యాంగులతోటి, సట్టాలు ఆడే వాళ్ళతోటి, నువ్వు బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాళ్ళతోటి చర్చలు చేసుకో, మాతో ఎందుకు? నీ లెవెల్ అయితే చేసుకోవచ్చు కదా. పొద్దున్న లేదు లేదు ఎవడు చెప్పినా విన్న అంటాడు, మధ్యాహ్నం పూట అదిగో వారు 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 చెప్తే ఇక నేను అనలేను నా భాషలో, అన్నీ మూసుకుంటానని చెప్పాడు. వాడికి కర్మగాలి. నేను చాలా కాలం క్రితం అనుకున్నాను, వెయ్యి గొడ్లను తిన్న రాబందు గాలివానికి సచ్చిందని సాయిబాబాతో పెట్టుకుని అయిపోయాడు అనుకున్నాను. ఎంత మందిని కాల్చుకున్న తిన్నావో, ఎంతమంది దగ్గర పొడుచుకు తిన్నావో, పేలాలు ఎరుగు తిన్నావో, నీ బతుకు తగలయా? ఎంత దేశం అంతా మన తెలుగుదేశం ఉప్పొంగాలి. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు మన పిఠాపురంలో పుట్టాడు అని మహానుభావుడు. కర్ణాటకలో ఉత్తరాది ఆయనకి ఫాలోయర్స్ ఉన్నారు, మహానుభావులు వీళ్ళు. ఆ టెంపుల్కి వెళ్ళి నానా నాటకాలు వేశారు వీళ్ళు. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి పుస్తకాల మీద ఎంత ధైర్యం మీకు అసలు, వినే కొద్దీ సహించే కొద్దీ కూడా. ఈ కబీర్ ఎవరో తెలియదు అసలు, ఎవరు ఏమిటో తెలియదు, అన్నీ మాట్లాడేస్తారు వీళ్ళు. కల కలగూర గంప నేడు వచ్చినట్టు మాట్లాడతారు. అప్పటికి మేము సహనంగా పేర్లు లేకుండా మాట్లాడుతూ వస్తున్నాం, మాట్లాడుతూ వస్తున్నాం, మాట్లాడుతూ వస్తున్నాం. మొన్న వాళ్ళందరి చేత చెప్పించండి మూసుకుంటాను అన్నాడు. ఈ ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదని వీడిని ఎవడు మార్చగలుగుతాడు? వీడు బుద్ధది మాకు ఫస్టే తెలుసు. అమాయకులైన సాయిబాబా భక్తులు పండగ చేసుకుని విజయం సాధించాం, ఎలా విజయం సాధించాం, ఇంకా విజయం సాధించాం, కొంతమంది వాడిని క్షమిద్దాం పోని అని అక్కడ దాకా వెళ్ళిపోయారు. వీడు మారడం మాకు తెలీదా? నేను చాలామంది వాడు ఎందుకు మారుతాడండి పిచ్చా మీకని, వాడు మారడం మాకు స్పష్టంగా తెలుసు. వాడు నిన్న సిగ్గు లజ్జ వదిలి వాడి మాటను వాడు మింగేసి, వాడి భాష మనకు రాదు కాబట్టి అరే నీ భాషలో నువ్వే రాసుకోరా కవిత్వం బాగా, నువ్వేం చేసావు అనేది సరదాగా కాసేపు భలే ఉంటుంది. వీడియో కూడా బాగా వ్యూస్ వస్తాయి. నీ గురించి నువ్వు రాసుకోరా, నువ్వు ఎంత లఫుట్ గడివో నీ గురించి నీ భాషలో చెప్పుకో, మాకు రాదు భాష ఏం చేయమంటావు అట్లా కారించుకున్నాడు.